నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
దీపావళి పర్వదిన సందర్భంగా నిండు అమావాస్య నాడు సామూహిక కేదారేశ్వర వ్రతాన్ని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని వెలమపాలెంలో ప్రాచీన ప్రసిద్ధిగాంచిన శ్రీ ద్రౌపదీదేవి సమేత ధర్మరాజుల ఆలయ మండపంలో వేద పండితులు మంత్రోచ్చరణలతో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని వెలమపాలెంతో పాటు పలు ప్రాంతాల మహిళలు అశేషంగా పాల్గొని శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించారు. అదేవిధంగా నేడు బుధవారం కేదారేశ్వర వ్రత కలశ పూజలతో పాటు విఘ్నేశ్వర పూజను ఘనంగా నిర్వహించి శ్రీ కేదారేశ్వర వ్రత సంకల్పాన్ని మహిళా భక్తులకు అర్చకులు వివరించారు.
మహాదేవ్యై నమః. జగన్మాత్రే నమః. సరస్వత్యై నమః. చండికాయ సర్వదేవాదిదేవతాయ నమః. గౌరీ బ్రహ్మచారిణ్యై నమః. శివదూత్యై నమః. విశాలాక్షాయ నమః. చాముండాయ నమః. విష్ణు సహోదరే నమః. చిత్కలాయ నమః. శృంగీకాలాయ నమః. మహిషాసురమర్దినే నమః. ఆత్మ భవాన్యాయ నమః. మాతృకాయ నమః. కామ్యై నమః. సుచిస్మితాయ నమః. కాలాయ నమః. అన్నపూర్ణాయ నమః. శుభాయ నమః. మంగళగౌరీ నమః. ఓం పార్వతి పరమేశ్వరే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పమాలికం ధూపం కడ్డీలమ్మ. ఓం వనస్పతే పరే దివ్యే నానాగంధైః ఆగ్రేయస్వం దేవానాం పుష్పం దండం పెట్టుకున్నామా. ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రాజ్యం ప్రయుక్త సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ. భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహిమా. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం నైవేద్యం. ఆ పొంగల్ పైన మీకు బెల్లం పొంగల్ ఇచ్చిన.
టెంకాయలు ఉన్నాయమ్మా. సమర్పయామి, తాంబూలం సమర్పయామి, భోగీఫలం కర్పూర నీరాజనం దర్శయామి. అమ్మవారికి హారతి ఏకదా బ్రాహ్మణముపహరతి ఏకదేవం నమో నమః. భవే భవే నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో వికరణాయ నమో పరవికరణాయ నమో వరాయ నమో వరప్రమదనాథాయ నమో సర్వభూత గమనాయ నమో మనోన్మనాయ నమః. హర హర మహాదేవ నమః. పార్వ హారతి కళ్ళకద్దుకోండి, మీ హారతి కూడా కళ్ళకద్దుకోండి. అమ్మవారికి చూపించినాక సర్వ విద్యానాం ఈశ్వర సర్వశివోం. పైకి లేచి నిదానంగా అక్కడే మీరు మూడు ప్రదక్షిణాలు చేసుకోవాలమ్మా. నిదానంగా నిదానంగా మూడు ప్రదక్షిణాలమ్మా. చెప్పండమ్మా. యాని కాని జపాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షంతి పదే పదే పాపోహం కృపయా దేవి కృపయా దేవ శరణాగత వత్సల అన్యథ శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో పరమేశ్వరి రక్ష రక్షో రక్ష రక్షో పార్వతి రక్షంతు సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శాంతి శాంతి. దేవ్యై నమః. పునః పూజాంచ కరిష్యే. ఛత్రం సమర్పయామి. తామరం వీచయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. సమస్త రాజోపచార దేవోపచార శక్తోపచార భక్తోపచార సర్వోపచార పూజాం సమర్పయామి. మంత్రదేవ మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ఆవాహనాది షోడశోపచార పూజాం పరమేశ్వరి అర్పితమస్తు. కదిలించడం. యజ్ఞేమాని ప్రథమాన్యాసన్ శోభనార్థం పునర ఆగమనాయ ఉద్వాస్య. మన వెంకటగిరిలో వెలమపాలెం నందు వెలిసినటువంటి ద్రౌపదీ సమేత ధర్మరాజు స్వామివారి దేవస్థానం నందు ఈ కేదార గౌరీ నోములు ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ ఇరవయో తేదీ పదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అక్టోబరు ఇరవై తేదీన సోమవారం నుండి ఈ కేదార మధ్యాహ్నం అమావాస్య గడియల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ కేదార గౌరి నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సోమవారం రోజున అమావాస్య రోజున గడియలలో కేదార గౌరీ నోములు నోచి ఉద్వాసన కార్యక్రమాన్ని ఈరోజు బుధవారం అనగా ఇరవై రెండు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈరోజు కలిస ఉద్వాసన కార్యక్రమాన్ని వెలంపాలెం జరిపారు. అందులో భాగంగా ముందుగా విఘ్నాలకు అధిపతి అయినటువంటి విఘ్నేశ్వర పూజ, కలిస పూజ, పార్వతీ పరమేశ్వర ఆవాహనం జరిగింది. కావున ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని, ఆ పరమేశ్వరుని సకల సౌభాగ్యాన్ని వారికి కలగాలని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు.